హే గాయ్స్, మీలో ఎంతమందికి పట్టు చీరలు ఎలా నేస్తారో తెలుసో కామెంట్ చేయండి. సో నేనైతే మేము Pattusarees నేస్తాం కాబట్టి అవి ఎలా ఉంటాయో చూపిద్దామని ఈ వీడియో అయితే తీశాను. ఇంతకుముందు మనకు పైన కనిపించింది జాకాడ్ అంటారు, దాని పక్కన వైట్ కలర్గా ఉన్నవన్నీ అట్టలు అనమాట. అది డిజైన్స్, శారీకి మనకి ఎలాంటి డిజైన్ కావాలనేది అందులో ప్రింట్ చేయించుకుని తీసుకొస్తారనమాట. సో మనకు కింద పెడల్స్ అట్లుంటాయి కదా, అట్లాంటివి ఉంటాయి. అవి తొక్కుతూ ఉంటే బుటాలు కానీ లేదంటే కొమ్ము అటు ఇటు వెళ్ళడానికి అది యూజ్ అవుతాయి, కింద తొక్కేటివి అనమాట. సో వెయిట్స్ అన్నీ పెడతారు అక్కడ, ఆ వాటి వల్ల అలా అవుతుంది. వీటిని బుటాలు అంటారు, గాంధీ తాత తిప్పారు కదా, సో అలాంటి చక్రంతోనే తిప్పుతారు. బట్ ఇప్పుడు మిషన్స్తో తిప్పేశారనమాట. సో పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎక్కువ టైం అయితే తీసుకోదు. కానీ ఒక చీర అవ్వడానికి మినిమం మనకు 1 వీక్ టైం పడుతుంది. ఒక వార్పులో మనకి 12 చీరలు ఉంటాయి. 12 కలర్స్ పెట్టుకోవచ్చు, లేదంటే మొత్తం అంతా ఒకటే కలర్ పెట్టుకోవచ్చు. నా చేతిలో ఉన్నదాన్ని కొమ్మ అంటారు. అందులో ప్యూర్ జెర్రీ బుటా వేసి ప్లస్ అటు సైడ్ ఇటు సైడ్ తిప్పే దాంట్లో సిల్క్ కలర్ సిల్క్ దారం వేస్తారనమాట. ప్యూర్ సిల్క్ దారం వేసి అటు ఇటు తిప్పుతారు కొమ్ముని. Saree అనేది పెరగడం కోసం అటు ఇటు 2 టైమ్స్ వేస్తారు సిల్క్ దారంతో, అండ్ 1 టైం వచ్చేసి బుటా తిప్పుతారు. దానివల్ల Saree ఇలా కొట్టడం వల్ల Saree అనేది బిగుసుకుంటుంది, అంటే టైట్గా వస్తుంది, లూజ్ లూజ్గా రాకుండా మధ్యలో దారాలు కనిపించకుండా వస్తుంది అనమాట. ఇందాక చూసారు కదా అదే Saree, బట్ ఇంతకుముందే మా బాబాయ్ నేసేసాడంట. సో మీకు ఒకసారి ఎలా ఉంటుందో Saree చూపిద్దామనేసి డిజైన్ అదంతా ఫోల్డ్ చేయమని చెప్పాను. సేమ్ కలర్ శారీస్ ఒక 12 ఆర్డర్ ఇచ్చారంట వేరే వాళ్ళు. ఇవి 12 సేమ్ కలరే అండ్ సేమ్ డిజైనే అనమాట, ఫంక్షన్ కోసం అని చెప్పేసి. ఫోల్డ్ చేసేటప్పుడు ఇట్లా ఏమైనా ఎక్స్ట్రా దారాలు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేస్తారనమాట. సో వాళ్ళు అదే పనిగా సింగిల్ పళ్ళు వేసుకోవడం కోసమని సింగిల్ పళ్ళు లాగా డిజైన్ చేయించుకుని కొంగు డిఫరెంట్గా చేయించుకున్నారు వాళ్ళు ఆర్డర్ ఇచ్చి మరి. సో చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఇది లైట్ పర్పుల్ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ కూడా వస్తుంది అనమాట దీనికి. ఇది ప్యూర్ పట్టు Saree. ఇది నేయడానికి మినిమం 1 వీక్ టైం పడుతుంది. ఎంతో కష్టపడితే కానీ ఈ Saree అయితే రాదనమాట. అంటే ఒక చిన్న పోగు పోయినా మళ్ళీ దీన్ని రిటర్న్ ఇచ్చేస్తారు, అంత ఈజీ కనిపిస్తుంది. మనం షాప్లో చూసేవన్నీ ప్యూర్ పట్టు అయితే ఉండవు నాకు తెలిసినంత వరకు అయితే, అంటే మాకు ఆల్రెడీ తెలిసి ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ వీటిలో ఏ మచ్చ పడకుండా నీట్గా ఫోల్డ్ చేసి ఒక బాక్స్లో పెట్టేస్తారనమాట. ఇలా రెడీ అయిపోతుంది Saree అయితే. సో మీలో ఎంతమందికి ఇలా Pattusarees నేస్తారో తెలిస్తే కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. ఇది వచ్చేసి Madanapalli side and Darmavaram side కూడా నేస్తారు.
అండ్ మేమైతే Madanapalli అండ్ హిందూపూర్ తెలుసు మాకు, అండ్ అలానే అనమాట. సో యాస్టీస్ చూపించినట్టే అన్నీ ఇలానే ఉంటాయి. So thank you so much for watching this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ ఎవరికైనా తెలియాలి అనుకుంటే. అలాగే మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye, love you all.